ప్రజెంట్ Anantapur టౌన్లో Tadakaleru దగ్గర, అంటే సోముల దగ్గర దగ్గర శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి రథోత్సవం అయితే జరిగింది ఈరోజు ఆదివారము. ఇక్కడికి Anantapur టౌన్ ప్రజలు అందరూ, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వస్తుంటారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Let's watch.
పైన బ్రిడ్జ్ పైన నుంచి చూస్తే చూడండి ఈ వ్యూ ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకా భక్తాదులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామిని అయితే దర్శించుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇటుగా ఇట్లా చెట్టు వైపుకి బ్యాక్ సైడ్ నుంచి క్యూ అంతా కూడా మనకు కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఇటు పక్క రోడ్ సైడ్ నుంచి ఉన్న వ్యూ అన్నమాట. మామూలు రోజుల్లో తేరునైతే అక్కడ ఉంచుతారనమాట. చూడండి జనాలంతా ఎంతమంది ఉన్నారు. ఇంకా పక్కనే అంగళ్ళు అంతా కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇదంతా నేను బ్రిడ్జ్ పైన తీస్తున్నటువంటి వీడియో చూడండి. సో ఇక్కడ నుంచి కూడా చాలా బాగా కనిపిస్తుంది వ్యూ.
ఈ తేరును చూడ్డానికి చూడండి జనాలు ఎంతమంది వచ్చారు. చూడండి రోడ్డు వైపున అటుపక్క ఇటుపక్క అన్ని వాహనాలు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి రోడ్డుకి ఇరువైపులా మొత్తం ట్రాఫిక్.
గుడి దగ్గరికి teru చూడడానికైతే ఇక్కడ నుంచి మనం ఇట్లా కుడివైపుకి వెళ్ళాలా.
ఇంకా సాయంకాలం ఆరు గంటల వస్తుంది, అయినా వస్తూనే ఉన్నారు.
చూడండి మామూలుగా లేరు జనాలు మాత్రము. ఇక్కడ నుంచి చూస్తే ఆ గుడి వరకు ఒకటే రష్ అయితే కనిపిస్తుంది మనకు. ఇక్కడ గేమ్స్ అయితే ఆడుతున్నారు చూడండి. ఇంకా వాడేమో గ్లాసులన్నీ పేర్చి ఆ గ్లాసులు ఒకే బాల్కి పగిలి కొట్టేస్తే ఏదో డబ్బులో లేదంటే గిఫ్ట్ ఇచ్చేస్తారు.
ఇక్కడ ఆటలు.
దీన్ని అందరూ కూడా చూడండి ఎట్లా చూస్తున్నారు.
ఇక్కడ చూడండి ఇటుపక్క అటుపక్క అంగళ్ళు. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ పిల్లలకి చూడండి.
చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చూడండి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసినారు. ఇంకా పిల్లల ఆనందం తట్టుకోలేమనుకోండి. ఎక్కడే కానీ కాలు పెట్టడానికి లేదు, అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా సెల్ ఫోన్లు పోవచ్చు, మీ పర్సులు పోవచ్చు, ఏమైనా పోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా ఇట్లా తేర్లకు వచ్చినప్పుడు.
ఇక్కడ చూడండి అంగుళ్ళు, బొరుగుల అంగుళ్ళు, బెండు బత్తాసులు ఉంటారు. ఖచ్చితంగా తేరులో ఉండే ఉంటాయి.
ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్. ఇక్కడే మనకు teru అయితే లాగడం అయిపోయింది. ఇంకా ముందర పెట్టున్నారు చూడండి. ఇక్కడికి భక్తాదులందరూ వచ్చి ఆ తేరునంతా దర్శించుకొని వెళ్తున్నారు అందరూ కూడా. అసలు ఈ తేరులో ఇంతమంది జనాలు అనేది ప్రతి సంవత్సరము ఇట్లాగనే ఉంటుంది. మళ్ళీ మీరు కూడా ఈ తేరుకి వచ్చింటే కామెంట్ అయితే చేయండి. వచ్చిన భక్తులందరూ కూడా కంపల్సరిగా తేరుకొచ్చి టెంకాయ కొట్టుకొని స్వామివారిని అయితే దర్శించుకొని పోతున్నారు. అశ్వత్థ నారాయణ స్వామిని దర్శించుకోవడానికి చూడండి గుడి వెనకాల నుంచి ఎంత పెద్ద క్యూ అయితే ఉంది. మొత్తానికైతే భక్తాదులు వెయిట్ చేసి స్వామివారిని అయితే దర్శించుకొని వెళ్తున్నారు. ఇంకా చూడండి తేరుకి టెంకాయలు కొట్టేవాళ్ళు టెంకాయలు కొట్టిస్తూ ఉన్నారు, పూజలు చేసుకునే వాళ్ళు పూజలు కూడా చేస్తూ ఉన్నారు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రోడ్డు పక్కన అన్నీ కూడా షాపులే. చెరుకులు అమ్మేవాళ్ళు, కూల్ డ్రింక్స్ అమ్మేవాళ్ళు, జ్యూసులు అమ్మేవాళ్ళు ఇక్కడ నుంచి ఇట్లా గుడి లోపలికి అయితే వెళ్తారు.
ఇక్కడ ఇక్కడ లోపల చూడండి ఎంత షాపింగ్. ఇక్కడ ఒక సో ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ చింతతోపు ఉంటుంది, చాలా చల్లగా ఉంటది ఇక్కడ.
ఈ చింతతోపు కింద ఇన్ని షాపింగ్లు ఉంటాయని నాకైతే తెలీదు. ఫస్ట్ టైం ఇట్లా లోపలికి రావడము. చూడండి అటుపక్క ఇటుపక్క అన్నీ కూడా షాపింగ్స్ ఏర్పాటు చేసి జనాలంతా కూడా వచ్చి ఆ షాపింగ్ అయితే చేస్తున్నారు. మామూలు కథ కాదప్పు. ఇక్కడ చూడండి చాలామంది అసలు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తున్నారంటే లోపల ఎన్ని షాపులు పెట్టినారంటే వామ్మో వామ్మో. చూడండి మొత్తం లేడీస్ ఎంత గాజులు కొనుక్కునేవాళ్ళు, కమ్మలు కొనుక్కునేవాళ్ళు, పిల్లలకి బొమ్మలు కొను బొమ్మలు కొనిచ్చేవాళ్ళు. చూడండి ఇక్కడ వామ్మో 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 ఇంతమంది రస్తున్నారు అసలు.
ఇక్కడేమో ప్రత్యేకంగా పుట్ట ఉంది చూడండి, ఏదో పూజలు కూడా చేశారు, మనకైతే తెలీదు, తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి.
ఇక్కడ చూడండి, చింతతోపులో మొత్తం అన్ని షాపింగ్లు ఎంత బాగా పెట్టున్నారు. అటుపక్క ఇటుపక్క వరుసన అందరూ కూడా వచ్చి షాపింగ్ చేస్తున్నారు.
ఏదైతేనేమి చింతతోపు కింద చూడండి కట్ట అయితే ఉంది, దాని మీద ఎంత బాగా కూర్చున్నారు ఇంకా జనాలంతా. కొంతసేపు అట్లా గడుపుదామని చెప్పేసి ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా చల్లగా కూర్చున్నారు జనాలంతా. ఇంకా పానీపూరి తినేవాళ్ళు పానీపూరి తింటున్నారు, నీళ్ళు తాగేవాళ్ళు నీళ్ళు తాగుతున్నారు, కూల్ డ్రింక్స్ తాగేవాళ్ళు కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. సో ఇక్కడ చూడండి ఈ తేరులో ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్, ఎంతమంది చూడండి కిక్కిరిసిపోతున్నారు చూడండి.
చూసారు కదండి Tadakaleru వీడియో అయితే. ఇక్కడికి చాలా మంది అయితే వస్తారు. సో మరి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.